ఒకప్పుడు మహీంద్ర అనే రాజు ఉండేవాడు. అతనికి రాజ్యంలో బంగారం, వెండి ఆభరణాలు ఎన్ని ఉన్నా రాజు హృదయం మాత్రం ఒంటరితనంతో నిండిపోయింది. జీవితంలో ఎక్కడైనా ఆనందం ఉందా అని అతడు ప్రతిరోజు అడుగుతూనే ఉండేవాడు. ఒకరోజు రాజు వేషం మార్చుకొని వేషధారిగా ఊరిలోకి వచ్చాడు. అడవిలోకి వెళ్ళినప్పుడు ఒక పాత గుడిసె కనబడుతుంది. అక్కడ ఒక వృద్ధుడు వీరయ్య అనే భిక్షగాడు తన మనవడితో కిరణ్ మనవడైన కిరణ్తో కలిసి నవ్వుతూ ఉన్నాడు. రాజు ఆశ్చర్యపోయాడు. పేదవాడే అయిన వీరయ్య ఎందుకు ఇలా సంతోషంగా ఉన్నాడు? రాజు గుడిసెకి వెళ్ళి, మీరంతా పేదగా ఉన్నా ఈ నవ్వు మీ ముఖంపై మీ ముఖం మీద ఎలా ఉంది అని అడిగాడు. వీరయ్య చిరునవ్వుతో ఇలా చెప్పాడు. మా చిన్నారి నవ్వుతో నా రోజు మొదలవుతుంది. వృక్షాలు నిండిస్తాయి, పచ్చదనం చూపిస్తుంది. నన్ను ఎవ్వరూ పట్టించుకోకపోయినా నేను ఈ పిల్లాడికి అంతా. అదే నా ప్రపంచం, సంతోషం అన్నాడు. సంతోషం అనేది మనసులో ఉండాలి రాజుగారు, బంగారంలో కాదు. అప్పుడు రాజు నిజమైన ఆనందం ఏమిటో అర్థం చేసుకున్నాడు. రాజు తిరిగి మహల్కి వెళ్ళి అతని జీవితాన్ని మార్చేశాడు.